హాయ్ అండి, మునగాకులో చాలా ఔషధాలు ఉంటాయి కదా, అలాంటి ఆ మునగాకుతో ఈరోజు కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. వచ్చేయండి. ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని పోపు అయితే వేసేసుకోండి. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకోండి. ఈ లోపల మునగాకు చక్కగా కడిగి పెట్టుకుని అది కూడా ఇందులో వేసేసుకుని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోండి. తర్వాత దీంట్లో నానబెట్టుకున్న పెసరపప్పు వేసుకోండి. దీంట్లో ఉప్పు, పసుపు వేసేసుకుని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. తర్వాత దీంట్లో టేస్ట్కి సరిపడా కారం కూడా వేసుకుని మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. దీంట్లో ఇంకాస్త వాటర్ ఉన్నాయి కాబట్టి మనం ఇంకొక 5 మినిట్స్ కుక్ చేసుకుందాము. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకి కర్రీ అనేది ఈ విధంగా రెడీ అవుతుంది. దీంట్లో కొంచెం ధనియాల పొడి వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మునగాకు పెసరపప్పు కర్రీ అయితే రెడీ అవుతుంది. వేడి వేడి అన్నంలో ఈ మునగాకు పెసరపప్పు కర్రీ అరిటాకులో తింటే నోట్లో నీరు అనేది ఊరుతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ప్రిపేర్ చేసేసుకోండి. ఈరోజు అయితే మా ఫ్యామిలీ మొత్తం ఇలా ఆకుల్లోనే భోంచేసాము. ఇలాంటి మరెన్నో వీడియోస్ కావాలంటే నా ఛానల్ని please
Please do subscribe, like, share and comment.